ఆ రోజు
అధ్యక్ష, బలరామకృష్ణ గారు చెప్పిన చాలా వరకు వాస్తవాలు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే అధ్యక్ష, హౌసింగ్ ఫర్ ఆల్ రెండు వేల ఇరవై తొమ్మిది అంటే మన ప్రభుత్వం చివరి టైంకి అర్హత కలిగిన ప్రతి వాడికి కూడా ఇల్లు కట్టించి ఇవ్వాలి, వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వాలి అనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష.
భరత్ వచ్చాడు, భరత్ వచ్చాడు.
హౌసింగ్ లోన్స్ ఇవ్వలేదని చెప్పేసి గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష.
రెడీ భరత్ నెక్స్ట్ క్వశ్చన్ మీరు వస్తారు, రెడీ ఉండమని.
పీఎంఏవై అర్బన్ కింద లోన్స్ ఇప్పటికే శాంక్షన్ చేస్తున్నాం అధ్యక్ష. నలభై ఆరు వేల ఇళ్ళకి శాంక్షన్ అయింది అధ్యక్ష. దీంట్లో ఏమైందంటే అధ్యక్ష, పీఎంఏవై టూ ఓ బిఎల్సి కింద ఇల్లు శాంక్షన్ చేయాలంటే మనం యూనిఫైడ్ మన పోర్టల్లో ఏదైతే ఉందో దాంట్లో మన యుఎల్బీస్కి ఇచ్చిన లాగిన్ ద్వారా అప్లై చేయాలి అధ్యక్ష. అప్లై చేస్తే దీంట్లో ఒక సమస్య వచ్చిందంటే అధ్యక్ష, గతంలో మనందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రంలో ఎనభై శాతం ప్రాంతం అంతా కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్గా గుర్తించబడ్డాయి అధ్యక్ష. అంటే యూడా అని కానివ్వండి, లేకపోతే ముడా అని కానివ్వండి, బోడా అని కానివ్వండి, రకరకాల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్గా మనం అందరం కూడా అవి మార్చాం అధ్యక్ష. ఆ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్లో కూడా ఇంతకుముందు మనం అర్బన్ స్కీమ్లో మనం హౌజెస్ శాంక్షన్ చేసాము అధ్యక్ష. ఈ అర్బన్ స్కీమ్ కింద దాదాపు పద్నాలుగు వేల ఏడు వందల యాభై గ్రామాలు ఈ అర్బన్ ఏరియాలో ఉన్నాయి అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం ఈ పీఎంఏవై టూ ఓ యొక్క యూనిఫైడ్ వెబ్ పోర్టల్లో పద్నాలుగు వందల డెబ్బై ఆరు గ్రామాలు మాత్రమే ఎంట్రీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనుమతించింది అధ్యక్ష. దీనికి కారణం ఏంటంటే ఈ గ్రామాలన్నీ కూడా రూరల్ ఏరియాస్ కాబట్టి దీంట్లో మేము అర్బన్ కింద గుర్తించమని చెప్పేసి దాదాపు పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు గ్రామాలు దీంట్లోంచి తీసేశారు అధ్యక్ష. సో మేము మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఇప్పటికే Ministry of Housing and Urban అఫైర్స్కి request చేసాం అధ్యక్ష. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఈ ప్రాంతాలన్నింటినీ కూడా అర్బన్ ఏరియాస్కి గుర్తించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇవేమి ఈ అర్బన్ స్కీమ్ కోసమే, హౌసింగ్ స్కీమ్ కోసమే మేము మార్చలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. మరి వారు కనుక అనుమతిస్తే వెంటనే వాటిని అర్బన్ కింద శాంక్షన్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాం అధ్యక్ష. ఒకవేళ Ministry of Housing Urban Affairs ఒప్పుకోకపోతే రూరల్ డెవలప్మెంట్ నుంచి కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి ఇప్పటికే ఆగస్టులోనే మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరాం అధ్యక్ష. మరి అక్టోబర్లో Ministry of Housing Urban Affairs వారు నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పారు. ఒకవేళ అర్బన్ కింద కనుక ఇల్లు రాకపోతే రూరల్ కింద శాంక్షన్ చేయించడానికి అన్ని విధాలు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ల్యాండ్ ఎక్విజిషన్ రెండు వందల అరవై ఐదు ఎకరాలు, మూడు వందల ఎకరాలు చేశారని చెప్పారు అధ్యక్ష. ఇప్పటికే ప్రభుత్వంలో కూడా మేము మన ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయడం జరిగింది. ఎక్కడైతే లేఅవుట్లు ఖాళీగా ఉన్నాయో ఆ లబ్ధిదారులందరితో కూడా మాట్లాడి వాటిని ఒక సెంటుని రెండు సెంట్లు, సెంటున్నరని మూడు సెంట్లుగా రీలేఅవుట్ చేసి వారికి మన ప్రభుత్వ విధానాల ప్రకారం ఇళ్ల స్థలాలుగా మార్చడానికి ప్రయత్నం చేయమని చెప్పి చెప్పారు అధ్యక్ష. ఇవన్నీ ఏంటంటే అధ్యక్ష, గత ప్రభుత్వం పది సంవత్సరాల వరకు ఇల్లు కట్టుకున్నా కట్టుకోకపోయినా పర్లేదనే విధంగా రిజిస్ట్రేషన్ చేసేసింది అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు తప్పుకోకుండా ఆ లబ్ధిదారుల అనుమతి తీసుకునే మనం రియల్ లేఅవుట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను అధ్యక్ష. ఒకవేళ ఈ రీ లేఅవుట్ చేయటం మూలంగా స్థలాన్ని కోల్పోయిన వారికి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. తప్పకుండా ఏదైతే ఎమ్మెల్యే గారు మన బలరామకృష్ణ గారు చెప్పారో ఆ మూడు వందల ఎకరాలు, రెండు వందల అరవై ఐదు ఎకరాలని తప్పకుండా వెంటనే అధికారులు పంపించి దాని మీద తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా మనవి చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిది ఎన్టీఆర్ హౌసింగ్ అధ్యక్ష. ఎన్టీఆర్ హౌసింగ్లో అప్పుడు రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చి ఒక్కొక్క యూనిట్కి మనం దాదాపు మూడు నాలుగు లక్షల ఇల్లు నిర్మించాం అధ్యక్ష. ఏదైనా ప్రభుత్వం ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అని అందరికీ తెలిసింది అధ్యక్ష. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా అమానుషంగా పేదవాడు కట్టుకుంటున్న ఇంటిని పూర్తి చేసినా కూడా అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కదా మేము ఇవ్వమని చెప్పేసి నిర్దాక్ష్యంగా ఆ డబ్బులు ఆపేసింది అధ్యక్ష. అటువంటి సొమ్ము దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మరి ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా ఆలోచన చేస్తున్నారు. మనందరికీ తెలిసింది రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి కొంత ఇబ్బందికరంగా ఉండటం, సంక్షేమ కార్యక్రమాలు తప్పకోకుండా ఇవ్వాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏదైతే ముప్పై ఆరు ఎకరాలకు తీసుకున్నారో ఒకవేళ పేమెంట్ ఇవ్వకపోతే రెవెన్యూ నిబంధనల ప్రకారం ఏం చేయాలో రెవెన్యూ శాఖతో కూడా సంప్రదించి తప్పుకోకుండా నేను చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాను అధ్యక్ష. ఒకవేళ డబ్బులు చెల్లించకుండా పోతే రెవెన్యూ నిబంధనల ప్రకారం రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడి దాన్ని వాళ్ళు పంటలు వేసుకుంటానికి కానీ పంట రుణాలు కానీ ఇవ్వటానికి అవకాశం ఉందేమో తప్పకుండా నేను పరిశీలిస్తానని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా రెండు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది, విజిలెన్స్ ఏమైంది అని చెప్పేసి అడిగారు అధ్యక్ష. దీని మీద ఇప్పటికే విజిలెన్స్ రిపోర్టు విజిలెన్స్ ఎంక్వైరీ వేయటం, కొన్ని రిపోర్ట్లు ఇప్పటికే ప్రభుత్వానికి అందటం, దాని మీద చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మనవి చేస్తున్నాను అధ్యక్ష. తప్పకుండా పిఎంఏవై రెండున్నర లక్షల రూపాయలు, అదేవిధంగా రూరల్లో అయితే రూరల్లో లక్ష ఇరవై వేల రూపాయలు పిఎంఏవై టూ ఓ రూరల్ అయితే లక్ష ఇరవై వేల రూపాయలు అధ్యక్ష. డెబ్బై రెండు వేలేమో కేంద్ర ప్రభుత్వం, నలభై ఎనిమిది వేల రూపాయలేమో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది అధ్యక్ష. దీని మీద ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాం అధ్యక్ష, the unit కాస్ట్ని కొద్దిగా పెంచితే ప్రజలకి అనుకూలంగా ఉంటుంది, కట్టుకుంటానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వ పరిశీలనలో ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష. అంతేకాకుండా గత ప్రభుత్వం మన ఎన్టీఆర్ హౌసింగ్ని నిర్దాక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎగ్గొట్టింది. కానీ మన ప్రభుత్వం మాత్రం చాలా బాధ్యతగా ఏదైతే పీఎంఏవై వన్ ఓలో శాంక్షన్ అయినాయో ఇప్పుడు పేదవాళ్ళు మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా నిరుపేదలు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువగా ఉన్నారనే ఉద్దేశంతో అడిషనల్ ఫైనాన్స్ కూడా దాదాపు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు సుమారు అడిషనల్గా ఇచ్చి ఎస్సీలకి బీసీలకి యాభై వేలు, ఎస్టీకి డెబ్బై ఐదు వేలు, పీజీటీవీలకి లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి వాళ్ళు ఇంటి నిర్మాణం చేసుకోవాలని సహకారం అందిస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా మన రామాంజలి గారు కూడా చెప్పారు, ఈ పొజిషన్ సర్టిఫికేట్స్ సమస్య ఉన్నమాట వాస్తవం అధ్యక్ష. మొన్న జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాం. ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ కాన్ఫరెన్స్లో అందరూ కూడా ఉన్నారు ఇక్కడ, మా మంత్రులందరూ కూడా. దాంట్లో పొజిషన్ సర్టిఫికేట్స్ ఇమీడియట్గా ఇమ్మన్నారు. ఒకవేళ ఎక్కడైనా సమస్య ఉంటే నన్ను అక్కడ కలెక్టర్తో మాట్లాడి వెంటనే ఇచ్చేటట్టు కూడా చేయమన్నారు. రామాంజలి గారు చెప్పారు కాబట్టి నేను గుంటూరు కలెక్టర్తో మాట్లాడి ఎక్కడైతే సమస్య ఉందో దాన్ని కూడా నేను సరి చేస్తానని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను అధ్యక్ష. సెంటు పట్టాలు ఏదైతే ఉన్నాయో కార్పొరేషన్ వారికి వేరే ప్రాంతాలు ఇచ్చారన్నారు. గతంలో ఇళ్ల స్థలాలు ఇవ్వటంలో కానివ్వండి, లొకేషన్ సెలక్షన్లో కానీ చాలా అవకతవకలు, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. వాటన్నిటిని కూడా సవరించమని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం అధ్యక్ష. Thank you.
Next question nine five three, health minister గారు.